నుంచి విచ్చేసిన మహిళలకు, జనసేన వీర మహిళలకు, అలాగే టీడీపీ వీర మహిళలకు గట్టిగా I think first నేను చెప్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమనగా, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏళ్లలో లెక్క పెట్టుకోవచ్చు, నలభై రోజులు, నలభై రెండు మూడు రోజులైంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. కానీ ఇంతలోపే వైసీపీ నాయకులు, ముఖ్యంగా శ్రీలక్ష్మి గారంట ఆమె పేరు, ఆమె వచ్చేసి ఏమంటుందంటే, అమ్మఒడి కాస్త అమ్మకు వందనం ఒక పేరుతో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇవ్వగలరా అంటూ వెటకారంగా మాట్లాడింది. అమ్మ లక్ష్మి తల్లి, ఒక విషయం చెప్తున్నా, బాగా గమనించండి. మీ నాయకులు, అదే మీ మీ నాయకులు మీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది మే ఇరవై రెండో తారీఖు ఆయన అధికారం చేజిక్కించుకున్నారు, సరేనా? జనవరి పద్నాలుగున అమ్మఒడి కార్యక్రమాన్ని ఆయన అమలు చేశారు. అంటే దాదాపు అక్కడ ఎంత గ్యాప్ ఉందో ఒకసారి ఆలోచించమ్మా. ఆరు ఏడు నెలల గ్యాప్ ఉంది. ఆరు ఏడు నెలలు వ్యవధి మీరు తీసుకున్నప్పటికీ మేము అధికారంలోకి వచ్చి నలభై నలభై ఐదు రోజుల్లోపే అమ్మఒడి ఇవ్వలేదే, ప్రజల్ని మోసం చేసేసారే, ఆ ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసి మోసపోయారే అంటున్నారు. ఏ మహిళలు వచ్చి మీ దగ్గర అడిగారో ఒకసారి ఆ నలుగురు పిలుచుకోరా తల్లి, నలుగురు పిలుచుకోరా, మాట్లాడదాం. ఎందుకు మీకు మీరే ఊహించుకొని మీకు మీరే మా కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేసి ప్రజల్ని ఎందుకు పక్కదోవ పెట్టిస్తున్నారు? మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనక ఆలోచించుకొని మాట్లాడేటప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది కరెక్ట్, ఏది తప్పు అని తెలుసుకొని మాట్లాడితే ప్రతి ఒక్కరికి బాగుంటుంది. మీ పార్టీ కోసం మీరు కష్టపడదండి, మీరు పనిచేయండి, పర్వాలేదు. మేము చెయ్యలేని పక్షాన మీరు మమ్మల్ని ప్రశ్నించండి. ఇంకా మేము చేయలేదని చెప్పలేదే. మా కూటమి ప్రభుత్వం నాయకులు ఆలోచిస్తున్నారు. బాబు నాయుడు గారికి ఆయన జుట్టు మెరుగైనంత వయసు లేదు మీది. మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి మీది కాదు. మీ ఏంది మీరు క్వశ్చన్ వేస్తున్నారు? ఏ విషయానికి క్వశ్చన్ వేస్తున్నారమ్మా? క్వశ్చన్ వేసే ముందు లక్ష్మి గారు మీకు ఒక విషయం చెప్తున్నా, ఎక్కడున్నారమ్మా ఇన్ని రోజులు మీరు బయటికి ఎక్కడా కనిపించలేదు? ఏ విషయానికి క్వశ్చన్ వేస్తున్నారమ్మా మీరు? మీరు క్వశ్చన్ వేయండి. ఎప్పుడు వేస్తారంటే మేము ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే మీరు క్వశ్చన్స్ వేయండి, పర్వాలేదు, మేము సమాధానం చెప్తాం. అమ్మకు వందనం గ్యారంటీగా వస్తుంది. ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమంది పిల్లలకి అమ్మ ఒడి గ్యారంటీ వస్తుంది. అమ్మకు వందనం యొక్క ప్రతి బిడ్డకి పదహైదు వేలు వస్తుందని మా నాయకులు చెప్పారు, చెబుతారు. అంటే మీ లెక్కకి ఏంటి అంటే చంటి బిడ్డకు కూడా అమ్మఒడి ఇచ్చేయాలనా?
ఐదు సంవత్సరాలు పిల్లలకి పూర్తి అయిన పోయిన తర్వాత స్కూల్లో వెళ్ళి వాళ్ళ పేరు జాయిన్ చేసిన తర్వాత ఆ పిల్లల్ని స్కూల్ పంపించిన తర్వాత ఒకటో తరగతి నుంచి కదా అమ్మఒడి స్టార్ట్ అని చెప్పింది. అంటే బేబీ సిట్టింగ్ పిల్లలకి one one and half year కి పిల్లల్ని స్కూల్ కి పంపిస్తా ఉంటారు, అప్పటి నుంచి అమ్మఒడి ఇచ్చేస్తారా? ఏమి జగనన్న అలాగే ఇచ్చారా? ఆ జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతమ్మ గారు ఏం చెప్పారు? ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలకు ముప్పై వేలు అన్నారు. వీడియోలు ఉన్నాయి, పెట్టమంటారా? తెలీదా మీకు? మళ్ళీ ఎక్కడ ఇచ్చినారు? జగనన్న ఇచ్చారా? ఇచ్చారా? పదహైదు వేలు అమ్మఒడి అన్నారు. దాంట్లో దాంట్లో కోతలు, ఆ స్కూల్ మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఆ టాయిలెట్లు మెయింటెనెన్స్ చేసుకోవాలి అంటూ పద్నాలుగు వేలు ఇచ్చినాడు, పదమూడు వేలు ఇచ్చినాడు. ఇలా మీరు కోతలు పోసుకుంటూ పోతా ఉన్నారు. ఇకపోతే మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు అంటున్నారు కదమ్మా. సూటిగా ఒక మహిళగా ఒక మహిళకి సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నా. లక్ష్మి గారు, శ్రీ లక్ష్మి గారు, నేను మర్యాద పూర్వకంగానే మీకు ఒక క్వశ్చన్ చేస్తున్నానమ్మా. మద్యపానాన్ని నిషేధించేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా ఉత్తి పుణ్యాన ఆడబిడ్డల్ని తడి బట్టతో గొంతు కోసి ఓట్లు దండుకున్న నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా మద్యపానాన్ని నిషేధిస్తాను అని చెప్పాడు. ఎక్కడ తల్లి? అధికారంలోకి వచ్చారు, అధికారం పోగొట్టుకున్నారు, ఇంట్లో కూర్చున్నారు. మళ్ళీ ఎక్కడ చేశారు తల్లి? మాట ఇచ్చి మడమ తిప్పే యొక్క ఆ ప్రభుత్వం మీ వైసీపీ ప్రభుత్వం. మాట ఇచ్చి మాట మీద నిలబడే ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం. ఇది ఫస్ట్ గుర్తు పెట్టుకొని మాట్లాడండి తల్లి. ఇకపోతే ఆ ఎస్సీ మహిళ గుండమ్మ, గుండమ్మ గారు అది ఎవరు ప్లాన్ చేసి ఆమెను చంపింది కాదు, ఎవరు ఎవరు తగాదా చేసుకొని ఆమెని మర్డర్ చేసింది కాదు. అది వాళ్ళు ఒక భూమి ఒక తగాదాలోన అది అనుకోకుండా జరిగిన ఘటన. ఏ రోజైనా కానీ మీ లోకల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక్కసారైనా కానీ ఎక్కడైనా మా జనసేన నాయకుడు మా మహేష్ యాదవ్ అన్న గారి ఇంటి పైన అరవై నుంచి డెబ్బై మందిని పంపించి కొట్టించారు కదా. మళ్ళీ ఆ రోజు వచ్చి మీ నాయకులు వచ్చి మమ్మల్ని ఏమైనా ఆ ఓదార్పించారా? ఓదార్చారా? లేదుగా. ఒక ఆటో డ్రైవర్ రోడ్లు సరిగ్గా లేవు అన్న ఒక పాపానికి ఆ వ్యక్తిని తీసుకోపోయి సావగొట్టారు. అది మీది మీ దుర్మార్గమైన పరిపాలన అలా ఉంటుంది. ఇక గుండమ్మ గారు చచ్చిపోయినారు, ఆ మహిళకి న్యాయం జరగలేదు, ఆ ఆ మహిళని చంపారు. ఎవరు చంపారు? ఎవరు ప్లాన్లు వేసుకొని చంపారు? ఎవరు చంపలేదు. అది భూమి తగాదా. భూమి తగాదాలో ఆమె అకస్మాత్గా మరణించడం జరిగింది. కాబట్టి మా కూటమి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి సార్ గారు అక్కడికి వెళ్ళి, హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పి అది ఎలా జరిగింది, దీని వెనక ఎవరున్నారు అని తెలుసుకొని ఆరా తీసి ఆ కుటుంబానికి న్యాయం చేస్తాను అని ఎమ్మెల్యే సార్ గారు హామీ ఇచ్చారు, డబ్బులు పడతాయి తల్లి ఖాతాలోన. అలాగే పదహ పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరాలు మహిళలకి పదహైదు వందలు అని చెప్పినారు కదా, ఆ పదహైదు వందలు కూడా క్రమం తప్పకుండా ఖచ్చితంగా మహిళలకు అందించే ఏర్పాట్లు చేస్తాం. ఎందుకంటే అది ప్రాసెస్ జరుగుతుంది, కొంచెం ఉండండి. ఎందుకు ఆవేశపడుతున్నారు? ఎందుకు ఇలా ప్రజల పైన ప్రజలు ఎందుకు తప్పుదో పెట్టిస్తున్నారు? ఆలోచించమ్మా, కొంచెం ఆలోచించండి. ఆలోచించి ఆచితూచి మాట్లాడండి, సరేనా తల్లి? మీకు ఏదైనా మాట్లాడాలి, లేదు మేము చెప్పింది అబద్ధం, మేము అన్ని ఉత్తు పుణ్యానికి మాట్లాడతామంటే కూర్చుందామా రండి, ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడదాం, లేదా డిబేట్ పెట్టిస్తారు పెట్టి మాట్లాడదాం, అంతేగాని ఆ మెయిన్ పాయింట్ అమ్మా తల్లి లక్ష్మమ్మ, లక్ష్మి శ్రీలక్ష్మి తల్లి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మూడు వేలు పింఛన్ చేస్తాను అన్నారు అన్నారు కదా తల్లి. అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలకే నా పింఛను పెంచాడమ్మా, దశల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల నాలుగు సంవత్సరాలు అయిందమ్మా. కానీ మా కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి ఇరవై మూడు రోజుల లోపే, ఇరవై మూడు నాలుగు రోజుల లోపే నాలుగు వేల పింఛన్ ఇచ్చాడు తల్లి. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు వెయ్యి వెయ్యి రూపాయలు, మూడు వేల రూపాయలు ఎక్కువ ఇచ్చాడు, ఎక్స్ట్రా ఇచ్చాడు. మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశాడు. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ చేశాడు. ఇది చాలదా తల్లి? ఏం ఏం మాట్లాడాలని మీరు ప్రెస్ ముందుకు వస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఫస్ట్ తెలుసుకొని మాట్లాడండి. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మోదీ గారు కావచ్చు, ప్రజల కోసం కష్టపడే నాయకులు, ప్రజల కోసం శ్రమించే నాయకులు, వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ మీరు ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఆ ఏదో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పోలేదమ్మా, అప్పులు ఊడిలో ముంచేసిపోయినాడు. ఆ అప్పులనంతా తీర్చాలన్నా అభివృద్ధి వైపు నడిపించాలన్నా కాస్త సమయం పడుతుంది. ఆ సమయం వరకు కాస్త ఓపిక పెట్టండి. ఎందుకు మీరు ఊరికే అవసరం పడుతున్నారు? ప్రజలు ఎందుకు పప్పుదో పెట్టిస్తున్నారు? రుకో జరా, సబర్ కరో. ఎందుకు ఒక టెన్షన్ పడుతున్నారు మీరు? టెన్షన్ మీరు పడొద్దండి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల కోసం నిలబడుతుంది, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుంది. పింఛన్ ఏ రూపంలో ఎలా అయితే ఇచ్చిన హామీల ప్రకారంగా ఆ జూలై ఒకటో తారీఖు ప్రజలకి.